మహిళలకు పెద్దపీట వేశారు. 6 సంక్షేమ కార్యక్రమాలు నన్ను ముఖ్యమంత్రిగా ఆశీర్వదించండి, మేము ముగ్గురం కలిపి రాష్ట్రాన్ని నడిపిస్తామని. ఏదైతే గ్యాస్ పెరిగిందో ఉచితంగా 3 గ్యాస్ బండులు సంవత్సరానికి ప్రతి మహిళకి ఇస్తానని చంద్రన్న మన మహిళలకు మాటిచ్చారు. మొదటి పథకం దీపం పథకం. రెండో పథకం ఉచితంగా జిల్లా పరిధి వరకు బస్సు, ప్రభుత్వ బస్సుల్లో ప్రతి మహిళకి ఉచిత బస్సు సౌకర్యం రెండో పథకం కల్పించారు, ప్రయాణ సౌకర్యం. అదేవిధంగా అమ్మఒడి అని చెప్పి మాయ చేశాడు ఒక బిడ్డకే ఇవాళ ఈ ముఖ్యమంత్రి. అది కూడా కరెంటు బిల్లు పెరిగితే కట్ అమ్మఒడి. అందుకే చంద్రబాబు గారు ఆలోచించారు, ప్రాథమిక విద్యను ప్రోత్సహించాలని తల్లికి వందనం అనే కార్యక్రమం తీసుకొని ప్రతి తల్లి అకౌంట్కి ఎంతమంది పిల్లలు ఇంట్లో చదువుకుంటే అందరికీ కూడా సంవత్సరం సంవత్సరం తల్లి అకౌంట్కే 15,000 రూపాయలు తల్లికి వందనం అని చెప్పి కార్యక్రమాన్ని ఇవాళ మన కోసం పెట్టారు. అదేవిధంగా ఇంటి ఖర్చులు పెరిగాయి. ఇవాళ నిత్యావసర వస్తువులు తగ్గిస్తామని చంద్రబాబు గారు మనకు మాటిచ్చారు. అదే దశగా ఆదాయాలు మన కుటుంబాల్లో పెరగలేదు. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరం కలిపి, నాతో కలిపి అంతో ఇంతో అప్పుల్లోకి వెళ్ళాం. ఎందుకంటే మన కుటుంబ పెద్దలు ఇచ్చిన డబ్బులు చాలట్లేదు, ఖర్చుకి ఏం ఖర్చు పెట్టామో చెప్పలేకపోతున్నాం కూడా మన మహిళలు. అన్ని పప్పులు, ఉప్పులు, నూనె, సబ్బులతో కలిపి ధరలు పెరిగాయి. అందుకే ఆలోచించారు, ప్రతి మహిళకి 18 ఏళ్ల నుంచి 59 సంవత్సరాల లోపు ఒక కుటుంబంలో, ఒక ఇంట్లో, రాష్ట్రంలో ఎంతమంది ఉంటే అందరికీ ఆడబిడ్డ నిధి కింద నెల నెల ఇంటి ఖర్చులు 1,500 రూపాయలు మన అకౌంట్కే వేస్తారని, అంటే సంవత్సరానికి 18,000 ఒక మహిళకి, 5 ఏళ్లకి 90,000 రూపాయలు ఇవాళ మన చంద్రన్న మన కోసం ఇవ్వబోతా ఉన్నారు.